Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు senior journalist Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి ఇటు Revanth Reddy గారు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు అని చెప్తున్నారు. మరి ఏంటి సార్ దీని గురించి ఏం చెప్తారు?
లాస్ట్ టైము చంద్రబాబుకి kcr రిటర్న్ గిఫ్ట్ ఇచ్చాడనేది అప్పట్లో సంచలనమైంది. అంటే Jagan ని సపోర్ట్ చేసి kcr ఈవెన్ డబ్బులు కూడా దాదాపు 1000 కోట్లు Jagan కి ఫండ్ ఇచ్చాడనేది కూడా అప్పుడు తెలుగుదేశం వర్గాలు ఆరోపించాయి. అంటే kcr Jagan కి కావాల్సిన అన్ని రకాల సపోర్టు ఇచ్చి చంద్రబాబును ఓడించడానికి kcr ప్లాన్ చేశాడు. ఎందుకంటే చంద్రబాబుకి kcrకి పడదు కాబట్టి. ఎందుకంటే చంద్రబాబు ఇక్కడ 2018లో kcrని ఓడించడానికి Congress తో మహాకూటమి కట్టాడు కాబట్టి చంద్రబాబు kcr కక్ష పెట్టుకొని దానికి రిటర్న్గా అక్కడ చంద్రబాబును ఓడించడానికి Jagan కి అన్ని రకాల సపోర్ట్ ఇచ్చాడనేది అప్పట్లో తెలుగుదేశం వర్గాలు ఆరోపించాయి. దాని తర్వాత kcrకి రిటర్న్ గిఫ్ట్ చంద్రబాబు ఇవ్వడానికి ఇటు Revanth Reddy ని సపోర్ట్ చేయడం ద్వారా ఇక్కడ Revanth Reddy కి లేదా Congress పార్టీకి మద్దతు ఇవ్వాలనేది తన శ్రేణులకు అంతా చెప్పడం ద్వారా ఇప్పుడు జరిగిన ఎలక్షన్లలో క్లియర్గా ఒక గ్రేటర్ హైదరాబాద్ వదిలేస్తే మిగతా చోట్లంతా కూడా తెలుగుదేశం శ్రేణులంతా కూడా ఇటు Congress కి వేసి Congress ఎమ్మెల్యేలను గెలిపించారు. అందువల్ల Revanth Reddy గెలవగలిగాడు, kcr ఓడిపోయాడు. సో అలాగా చంద్రబాబు కూడా ఇప్పుడు బదులు తీర్చుకున్నాడు. అంతటితో ఆగిపోగల సమస్య ఆగలేదు. ఎందుకంటే Jagan Revanth Reddy కి యాంటీగా పనిచేశాడు. సో Revanth Reddy ని సీఎం కాకుండా ఢిల్లీ స్థాయిలో కూడా ట్రై చేశాడు. కాబట్టి ఇప్పుడు Revanth Reddy ఏం చేయబోతున్నాడంటే Jagan కి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలని. సో రివర్స్లో చంద్రబాబుతో టైప్ అయ్యి చంద్రబాబు తనకి ఇక్కడ హెల్ప్ చేశాడు కాబట్టి తాను అక్కడ చంద్రబాబుకి హెల్ప్ చేసి అక్కడ Jagan ని ఓడించడానికి శాయశక్తులా కృషి చేయబోతున్నాడు అనేది అంటున్నారు. ఆల్రెడీ ఇక్కడ Revanth Reddy సీఎం అనే పేరు రాగానే అక్కడ తాడేపల్లిలో కూడా Revanth Reddy కటౌట్లు, Revanth Reddy బ్యానర్లు స్టార్ట్ అయినాయి. అంటే ఒక ఇక్కడ రెడ్లు అక్కడ రెడ్లు అనేది పైకి కనిపిస్తున్నా తెలంగాణలో Revanth Reddy వర్గీయులకి అక్కడ Jagan వర్గీయులకి మధ్య ఒక కోల్డ్ వార్ నడుస్తుంది అనేది ఎక్కువ మంది చెప్తున్నారు. ఒక పక్కేమో రెడ్లంతా ఒకటైనా ఇక్కడ రెడ్డి కార్తీక వనభోజనాలకు పిలుపని ఒకటి నిన్న ఒకటి ఇప్పుడు వైరల్ అయింది చిన్న కార్డు. అందులో పైనేమో వైఎస్ఆర్ ఫోటో ఉంది, ఇటుపక్క లెఫ్ట్లేమో Jagan ఫోటో, రైట్లేమో Revanth Reddy ఫోటో. అంటే మనం రెడ్లంతా ఒకటే అన్న సెన్స్తో అది స్టార్ట్ అయింది. 10వ తేదీ వనభోజనాలు పిలుపు కోసం అది ఇచ్చారు. అది వైరల్ అవుతుంది. ఆల్రెడీ Revanth Reddy ని కూడా వీళ్ళు కలుపుకున్నారు ఆ రెడ్డి జనసంఘంలో. ఇది జరుగుతుంది సహజంగా, ఎందుకంటే ఇక్కడ తెలంగాణలో రెడ్డి డామినేషన్ ఉంటుంది, వాళ్ళకే ఆర్థిక బలం అంగబలం అన్నీ ఉంటాయి కాబట్టి గెలుపు కూడా వాళ్ళే గెలవగలరు కాబట్టి వాళ్ళకే టికెట్లు ఇచ్చారు. అందుకే 43 మంది రెడ్లు అన్ని పార్టీల్లో కలిసి అసెంబ్లీలో ఎమ్మెల్యేలు ఇవాళ ఉన్నారు. మొత్తంగా అప్పర్ కాస్ట్ చూసుకుంటే 52% తెలంగాణ అసెంబ్లీలో వాళ్ళే ఉన్నారు. ఇది నిజానికి ఇది సామాజిక పరిస్థితిని రిఫ్లెక్ట్ చేస్తుంది. సమాజంలో కూడా డామినెంట్గా ఈ కులాలే ఉన్నాయి కాబట్టి వీళ్ళే అధికారంలో కూడా ఉంటారు. అయితే ఎంతో కొంత ఎస్సీ ఎస్టీ రిజర్వ్డ్ ఉన్నాయి కాబట్టి దాని నుంచి ఆ కోటాలో రాగలిగారు. జనరల్ కోటాలో మిగతా బీసీ కానీ ఎస్సీలు కానీ రావడం అనేది అంత ఈజీ వ్యవహారం ఇప్పుడిప్పుడే కాదనేది తెలుస్తుంది. But it takes time. So ఈ క్రమంలో రెడ్లు రెడ్లు ఒకటి కాదు, ఇక్కడ రెడ్డి కమ్మ ఒకటి తెలంగాణలో, అక్కడ రెడ్డి కమ్మ ఒకటి కాదు. సో ఇప్పుడు Revanth Reddy ఏ రకంగా రిటర్న్ గిఫ్ట్ ఇవ్వబోతున్నాడు? ఒకటి, ఫండ్స్ ఎక్కువ భాగం హైదరాబాద్ నుంచి వెళ్తుంటాయి ఆంధ్రాకి, అటువంటి ఫండ్స్ని కట్ చేయడం. ఎందుకంటే అక్కడున్న Jagan రెడ్డి సామాజిక వర్గంలో ఉండేవాళ్ళు లేకపోతే Jagan అనుచరులు అనేక మంది తెలంగాణలో పెట్టుబడులు ఉన్నాయి, హైదరాబాద్లో ఉన్నాయి, వాటిని అన్నింటినీ బిగించడం. అట్లాగే Jagan కి అనుకూలంగా ఉండే ఇండస్ట్రియలిస్టులు ఇక్కడ ఆల్రెడీ కొన్ని పనులు చేస్తున్నారు, కాంట్రాక్ట్స్ అవి, వాటిని నొక్కడం, ఇలాంటివి చేయడం ద్వారా Jagan ఆర్థిక మూలాల్ని దెబ్బతీయడం అనేది ప్రధానంగా. రెండు, అక్కడ ఉన్న రెడ్డి సామాజిక వర్గం కావచ్చు, అక్కడ Congress కావచ్చు, వాళ్ళని ఒక ఊపు తీసుకొచ్చి వాళ్ళని Jagan క్యాంటీగా తయారు చేయడం అనేది ఇంకొక టాస్క్. ఆల్రెడీ అక్కడ Congress తెలుగుదేశం కలిసి అమరావతి విషయంలో పోరాడుతున్నారు. సో ఇప్పుడు ఇక్కడ Revanth Reddy Congress అధికారంలోకి రావడం ద్వారా అక్కడ కూడా ఊపు తీసుకురావడం, అక్కడ 2-3 వాటికి ఈయన వెళ్ళడం, తర్వాత అక్కడ కూడా ప్రచారంలోకి వెళ్ళడం, అది కూడా చెప్పాడు Revanth Reddy, నేను ఆంధ్రాలో కూడా ప్రచారానికి వెళ్తాను ఈసారి మా Congress పార్టీ తరపున అన్నాడు. రేపొద్దున Congress, జనసేన, తెలుగుదేశం కలిసి పోటీ చేసినా కూడా ఆశ్చర్యం లేదు. ఎందుకంటే చంద్రబాబు ఆప్షన్స్ ఓపెన్గా ఉంచుతున్నాడు. ఒకవేళ బీజేపీ రాని పక్షంలో ఆయన అనివార్యంగా Congress తో కలిసి వెళ్ళే అవకాశం ఉంది. అప్పుడు Revanth Reddy కూడా వెళ్ళి అక్కడ ఆ కూటమి తరపున ప్రచారం చేసే అవకాశం ఉంది. అది ఎంతో కొంత అక్కడ ఇంపాక్ట్, ముఖ్యంగా యూత్లో Revanth Reddy ఇప్పుడు కొత్త ఐకాన్ కాబట్టి Jagan కి అది ఆ మేరకు దెబ్బ తగిలే అవకాశం క్లియర్గా కనబడుతుంది. సో అందుకని Revanth Reddy ముందున్న ఇవాళ ప్లాన్స్లలో అదొకటి. చంద్రబాబు ఆల్రెడీ ఇటువంటి వ్యూహాలు పన్నుతున్నాడు. ఎందుకంటే చంద్రబాబు జైలుకి పంపించాడు. ఆయన జీవితంలో ఇప్పటివరకు ఎవరు ఆయన జైలుకి పంపించలే. ఫస్ట్ టైం 53 రోజులు Jagan వల్ల ఆయన జైల్లో ఉండాల్సి వచ్చింది కాబట్టి చంద్రబాబు కూడా కసితో రగిలిపోతుంటారు ఖచ్చితంగా. ఎవరైనా జైల్లోకి వెళ్ళి వస్తే తనని పంపిన వాళ్ళ మీద కక్ష లేకుండా ఉండదు. ఎందుకంటే అక్కడ ఎన్ని కొంత సౌకర్యాలు కల్పించినా జైలు is jail. So అది రెండోది ఆ ఫీలింగ్ ఉంటుంది, జైల్నెస్ అంటారు దాన్ని. ఆ జైల్నెస్ అనే ఒక ఫీలింగు చాలా స్ట్రాంగ్గా ఉంటుంది జైల్లో. మామూలుగా మనం ఇంట్లో 10 రోజులు ఉన్నా మనకు అనిపించదు బయటికి వెళ్ళకుండా, ఎందుకంటే we don't feel it is a jail, మన ఇల్లుగా ఫీల్ అవుతుంటాం. రెండోది మనకు ఫ్రీడమ్ ఉందన్న ఒక భావన ఉంటుంది కదా, మనం అనుకున్నప్పుడు బయటికి వెళ్ళొచ్చు అని. అందువల్ల మనం ఇంట్లోనే ఉన్నా కూడా ఇబ్బంది ఉండదు. కానీ జైల్లో ఏంటంటే ఆ ఫ్రీడమ్ అనే ఫీలింగ్ ఉండదు మనకి. సో అందువల్ల చాలా సఫర్ ఖచ్చితంగా అయింటారు ఆయన మెంటల్గా. సో దానికి బదులు తీర్చుకోవాలి ఒకటి. అన్నిటికంటే కూడా చంద్రబాబు బదులు తీర్చుకోవడం కంటే కూడా అధికారంలోకి రావడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒక రకంగా ఆయనకి ఇదే చివరి ఎన్నికలు, ఆయన కూడా చాలాసార్లు చెప్పారు. సో అధికారంలోకి రావాలంటే Jagan ని తక్కువ అంచనా వేయకూడదు. ఎందుకంటే కొంతవరకు Jagan ఇస్తున్న ఉచిత పథకాలు ఏవైతే ఉన్నాయో అది అందరికీ అందుతున్నాయి. దానివల్ల ఒక సెక్షన్ స్ట్రాంగ్గా Jagan వైపు నిలబడే అవకాశం ఉంది. రెండవది అక్కడ వాలంటరీ వ్యవస్థ ఉంది కాబట్టి ఆ వ్యవస్థ మొత్తం ప్రజల మీద గ్రిప్ ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే 50 ఇండ్లకి ఒక వాలంటరీ కాబట్టి గ్రిప్ ఉంటుంది. వాళ్ళందరూ ఇప్పుడు Jagan కి ఓట్లు వేయించే అవకాశం కనిపిస్తుంది. ఇలాగ Jagan దగ్గర కొన్ని స్ట్రాంగ్ పాయింట్స్ ఉన్నాయి. సో ఈ పాయింట్స్ని దెబ్బతీస్తూ రెండోది తన బలాన్ని పెంచుకోవాలంటే అనేక వైపుల నుంచి Jagan అటాక్ చేయాలి. సో కొత్తగా ఇప్పుడు చంద్రబాబు కలిసి వచ్చింది ఏంటంటే ఇక్కడ తను సపోర్ట్ చేసిన Congress అధికారంలోకి రావడం. సో Congress పార్టీకి కూడా కొంత సాఫ్ట్ కార్నర్ చంద్రబాబు మీద ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ Revanth Reddy ఒకడే విజయం సాధించాడంటే Revanth Reddy సాధించిన విజయాల్లో ఒకటి తెలుగుదేశాన్ని సపోర్ట్ చేయించుకోవడం. అది Revanth Reddy లేకపోతే తెలుగుదేశం పార్టీ Congress కి ఇక్కడ సపోర్ట్ చేసేది కాదు. ఓన్లీ because of Revanth రెడ్డిని వాళ్ళు సపోర్ట్ చేశారు. ఆ రకంగా Revanth Reddy క్రెడిట్లలో అది కూడా ఒకటవుతుంది. తెలంగాణలో Congress ని అధికారంలోకి తేవడానికి Revanth Reddy చేసిన అనేక పనులలో ఇది కూడా కీలకమే. ఇక్కడ వరకు గ్రేటర్ ఆంధ్రాలో, సారీ గ్రేటర్ హైదరాబాద్లో ఓన్లీ బీఆర్ఎస్ రాగలిగింది, Congress రాలేదు. దానికి ఇంకొక కారణం ఏం చెప్తున్నారంటే ఇక్కడ బీజేపీ అంతా కూడా గట్టిగా సపోర్ట్ చేసిందని. అంటే బీజేపీ ముందుగానే ఇది ఊహించి వాళ్ళందరికీ మెసేజ్లు కూడా వెళ్ళాయనేది చెప్తున్నారు. మీరు Congress ని గెలిపించాలి, ఇక్కడ మనకి మన వాళ్ళకి ఓట్లు వేయొద్దండి, Congress ఎమ్మెల్యే క్యాండిడేట్లకి ఓట్లు వేయండి అని మెసేజ్లు వెళ్ళాయని చెప్తున్నారు. సో ఆ రకంగా గెలిచారనేది కూడా ఒక థీరీ సర్క్యులేట్ అవుతుంది. ఏదేమైనా గట్టిగా అయితే తెలుగుదేశం శ్రేణులు Congress కి మద్దతు ఇచ్చాయి తెలంగాణలో. అది ఎంతో కొంత ఉపయోగపడింది. ఎందుకంటే కొన్ని ఏరియాల్లో టైట్గా ఉన్నప్పుడు ఆ ఓట్లు ఖచ్చితంగా హెల్ప్ అయింటాయి. సో ఈ కాంటెక్స్ట్లో Revanth Reddy కూడా అక్కడ ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేస్తాడనేది పక్కన పెడితే అనేక రకాలుగా ఇందాక నేను చెప్పుకున్న అనేక పద్ధతుల్లో Revanth Reddy అక్కడ చంద్రబాబుకి హెల్ప్ చేసే అవకాశం ఉంది. Jagan ని దెబ్బతీసేదానికి ఆయన ప్రయత్నించే అవకాశం క్లియర్గా కనబడుతుంది. ఇది ఇప్పుడు వైరల్ అవుతుంది. మరి Jagan ది ఇది Jagan కూడా ఊహిస్తాడు కదా, మరి Jagan ఎదురుతులు ఏమేస్తాడు, ఎలాంటి స్ట్రాటజీస్లు అతను చేస్తాడు. ఒకవైపు ఆల్రెడీ Revanth Reddy దగ్గరికి మనిషిని పంపించాడని మనం కూడా చెప్పుకున్నాం. సో అది కూడా ఖచ్చితంగా చేస్తారు. ఎందుకంటే కనీసం ఐసోలేట్, నువ్వు నాకు యాంటీగా పనిచేయొద్దు అనేసన్నా వాళ్ళు ట్రై చేస్తారు. శత్రుత్వం ఉంటే కూడా నీ వరకు నువ్వు ఉండు, నీ జోలికి నేను రాను, నా జోలికి నువ్వు రావద్దు అన్న ఒక ఇది పంపించే అవకాశం కనిపిస్తుంది.
Okay, thank you sir.